శ్రీకాకుళం జిల్లాలో ఏసీబీ అధికారులకు అవినీతి చేపలు చిక్కాయి శ్రీకాకుళం రూరల్ పిహెచ్సి లో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న దివ్యాంగురాలు కాంతమ్మ వద్ద నుండి ఇరవై వేలు లంచం తీసుకుంటూ శ్రీకాకుళం డిఎంఎన్ బాలమురళీ కృష్ణ ఆయన గత కొన్నాళ్ళుగా కాంతమ్మ ఆరోగ్య కారణాలతో సెలవులో ఉన్నారు రీజనల్ డైరెక్టర్ జాయినింగ్ ఆర్డర్ ఇమ్మన్నప్పటికీ జాయినింగ్ ఆర్డర్ ఇవ్వకుండా తిప్పి ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు దీంతో కాంతమ్మ ఏసీబీ అధికారులను ఆశ్రయించింది జిల్లా వైద్య అధికారిని ఆయన సీసీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు విచారణ తర్వాత విశాఖ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామన్నారు ఏసీబీ డిఎస్పి రమణమూర్తి సీనియర్ అసిస్టెంట్ షీఈ్ ఎ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లేడీ ఆవిడకు ఒక కాల్ లేదు ఆవిడ కొన్ని కారణాల వల్ల కొంచెం మానసికంగా కొంచెం డిప్రెస్ అయ్యి ఆవిడ సెలవు పెట్టి వెళ్ళిపోయింది కొన్నాళ్ళు డ్యూటీకి ఆబ్సెంట్ అయ్యి సెలవు పెట్టి వెళ్ళిపోయింది తర్వాత కింద సంవత్సరం అక్టోబర్ నుంచి ఈ సంవత్సరం జనవరి వరకు ఆవిడ మెడికల్ లీవ్లో ఉండి సబ్సిక్వెంట్ ఆవిడ జాయిన్ అవడానికి కన్సల్ట్ పీహెచ్సి వెళ్తే ఆ కన్సల్ట్ పీహెచ్సి డాక్టర్ గారు అయినటువంటి డిఎంఎండ్ హెచ్ఓ గారికి రిఫర్ చేశారు ఇక్కడ ఉన్నటువంటి డిఎంఎండ్ హెచ్ఓ గారు ఏం చేశారంటే ఆవిడ అప్లికేషన్ని రీజనల్ డైరెక్టర్ గారికి విశాఖపట్నంలో ఉన్న రీజనల్ డైరెక్టర్ గారికి ఫార్వర్డ్ చేశారు ఈవిడ కేసుని కన్సిడర్ చేయండి ఈవిడ ఇన్నాళ్ళు సెలవు పెట్టి వచ్చింది అని చెప్పి సో దాని మీద ఈవిడ ఉన్నటువంటి పొజిషన్ చూసి మానవతా దృక్పథంతో ఈవిడికి గత ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఆవిడకి ఆర్డర్ ఇచ్చారు ఏమని మీరు పిహెచ్సి లో జాయిన్ అవ్వండి అదేవిధంగా డిఎంఎండ్ హెచ్ఓ శ్రీకాకుళం గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మీరు సదరు సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆవిడకి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వండి కౌంటర్ డీవో ఇవ్వండి అని మూమెంట్ ఆర్డర్ అంటారు వీళ్ళు మెడికల్ పరిభాషలో వీళ్ళు ఇక్కడ ఈ మూమెంట్ ఆర్డరు ఇవ్వండి అంటే ఆ దినం నుండి ఆ దినము నుండి ఈ రోజు వరకు ఆవిడ కాళ్ళు లేకపోయినా మెట్లెక్కి అరిగిపోయేలా తిరుగుతుంది డిఎంఎండ్ హెచ్ఓ గారి ఆఫీస్ చుట్టూ ఇరవై వేలు లంచం ఇవ్వందే కసేమీరా ఇవ్వమని కరాకండిగా చెప్పడం జరిగింది పాపం ఆవిడ దగ్గర అంత డబ్బులు లేవండి నా జీతాలు వచ్చిన తర్వాత అయినా పోనిస్తాను నా దగ్గర పదివేలు ఉన్నాయి కొన్ని పదిహేను వేలు సొప్పో చేసి ఇస్తాను స్వై స్వచ్ఛ మీద కాదని కాదు కుదరదు అని చెప్పి సదరు డిఎం అండ్ హెచ్ఓ గారు అదేవిధంగా సిసి గారు కూడా ఇక్కడ పనిచేస్తున్న వి సురేష్ కుమార్ అనేటువంటి సీసీ ఇద్దరు కూడా ఈవిడికి ఇబ్బంది పెట్టడం జరిగింది ఈవిడ ఎప్పుడైతే కరాఖండిగా ఇరవై వేలు కానీ ఇస్తేనే కానీ మూమెంట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పేసి అన్నారు లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈవిడ వీరి చుట్టూ తిరగడం ఇష్టం లేక మా ఏసీబీకి మాకు నిన్న సంప్రదించడం జరిగింది సంప్రదించిన తర్వాత మేము వెరిఫై చేసుకున్నాము వెరిఫై చేసుకుని ఆవిడ చెప్పిన మాటలు నిజమని నమ్మిన తర్వాత ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఆవిడ కెమికల్ పూసి ఆవిడకిచ్చి పంపించాము ఆవిడ డిఎంఎన్ హెచ్ఓ ఇస్తే డిఎంఎన్ హెచ్ఓ గారు టీ శ్రీ డాక్టర్ టీవీ బాలమురళీ కృష్ణ గారు కుడి చేతితో తీసుకుని వెంటనే అదే రూమ్లో ఉన్నటువంటి సిసి కిషోర్ కుమార్ గారికి ఇస్తే అతను లెక్క పెట్టి సరిపోయాయని చెప్పేసి అతను జేబులో పెట్టుకోవడం జరిగింది బ్యాంటు జేబు ఇమీడియట్గా నేను శ్రీకాకుళం ఏసీబీ డిఎస్పి మా సిబ్బంది ఇన్స్పెక్టర్స్ ఎస్ఏ మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఇమీడియట్గా రెడ్ హ్యాండెడ్గా ఇద్దరిని కూడా మేము పట్టుకోవడం జరిగింది ఆ లంచం సొమ్ము ఏదైతే ఉందో ఆ ఇరవై వేల రూపాయలని కూడా సీసీ గారు అయినటువంటి అతను కూడా డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్ జల్మూర్ సెక్షన్ చూస్తారట అతను సీసీగా పెట్టుకున్నారు అది కూడా వెరిఫై చేస్తాం ఎందుకు పెట్టుకున్నారో ఏంటో సో అతని దగ్గర ఈ లంచం సొమ్ముని మేము రికవరీ చేశాము ఇద్దరిని కూడా కేసు నమోదు చేశాము వారిద్దరిని కూడా రేపు ఏసీబీ కోర్టులో విశాఖపట్నంలో హాజరుపరుస్తాము